టీఆర్ఎస్ ఫార్మింగ్ అయిన తర్వాత ఒక దాదాపు 10 years మనకి చాలా క్రియాశీలంగా మీరు తిరిగారు. కానీ మీకు ఆశించిన స్థాయి కానీ ఆ పదవి కానీ ఎందుకు టీఆర్ఎస్ మీకు ఇవ్వలేదు?
నాకే కాదు, వందల మందికి ఉద్యమ నాయకులకు మేము కష్టపడి చేసినాం. ఇప్పుడు జైనింగ్ అయిపోయి 2001లో జైనింగ్ అయినప్పుడు అంటే అప్పుడు పార్టీ పెట్టలేరు. ఉద్యమం మొత్తం ఏమైనా పిలిపిస్తే అన్నీ రోడ్ రైలు రోకం అవన్నీ చేసినాం. కానీ అంటే ఎవరైతే ఉద్యమం చేసిన నాయకులకు లేదు పదవులు, ఎవరికి నాకు ఒక్కని కాదు, చాలామంది వేల మంది ఉన్నారు. టీఆర్ఎస్లో అదొకటి పొరపాటు జరిగింది, దానివల్ల ఓడిపోయి ఉండొచ్చు.
అంటే ఇప్పుడు మీలాంటి నాయకులు పిలిపిస్తే ఈరోజు దర్గా నుంచి ఎంతోమంది ప్రజలు మీ మీ దగ్గర కృతజ్ఞత భావంతో కావచ్చు, మీ చేసే సేవ కావచ్చు, మీ కింద ఉన్నారు చాలామంది, మీకు ఓటు బ్యాంక్ ఎక్కువ ఇక్కడ. అలాంటి మీకు సముచిత స్థానం దొరకలేదా టీఆర్ఎస్లో?
చెప్తున్నా కదా, ప్రజలు నాయకులు ఎంత ఎదిగినా ఒదిగి ఉండాలి. నాయకుడు ఇంట్లో కూర్చొని ఎవరు కలవకపోతే ఆ నాయక లక్షణం ఉండేది. అది మూర్ఖత్వము, పొగరుదనం అంటారు దాన్ని. గెలవంగానే మినిస్టర్లు అయిపోగానే ఇంట్లో కూర్చొని మనం ఎవరిని కలవము, మినిస్టర్ అంతా ఓ లైన్ పెట్టి కలవడము, అది చాలా పొరపాటు. అది ఎప్పుడు అది ఉన్నోళ్ళు ఎప్పుడు జీవితంలో బాగుపడే చరిత్ర లేవు. నాయకుడు ఎంత ఎదిగినా సరే మంచిగా వచ్చిన వాళ్ళని హ్యాపీగా, ఇప్పుడు నాయకుడు సీఎం చేస్తాం, సీఎంని ఎందుకు చేస్తాం? ప్రజలకు హెల్ప్ చేయాలనే చేస్తాం. ప్రజలు మాటిన వాళ్ళు సీఎం అయితేంది, పిఎం అయితేంది, వాళ్ళు ఎవరు ప్రజలనే కలవరు. మేము అన్ని పనులు చేస్తున్నామంటే అవుతుందా? అట్లా కుదరదు కదా. ప్రజలు అనేది దగ్గరికి వెళ్ళి వాళ్ళకి సాయం చేస్తే అది హ్యాపీనెస్ వస్తుంది. మేము అన్ని చేస్తున్నాం, మాకు అన్ని ఓట్లు వేయాలంటే ఓడగొడతారు. అంత ప్రజలు పిచ్చోళ్ళు కాదు, ప్రతి ఒక్కటి చూస్తుంటారు. సీఎం అయిపోని ఇంత అట్లా అది అట్లా జరిగింది. దానివల్లనే ఓడిపోయాడు కారణం అయి ఉండొచ్చు అనుకుంటున్నాను.
ఇప్పుడు ప్రభుత్వం ఓడిపోయింది, కాంగ్రెస్ ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసింది. మీరేమైనా మళ్ళీ కాంగ్రెస్లోకి వెళ్ళే అవకాశం ఉందా, లేదా సొంత పార్టీ పెట్టే ఇది ఉందని ఒక సమాచారం కూడా అందింది. ఆ దిశగా ఏమైనా మీరు ఏమైనా ప్రయత్నిస్తున్నారా?
కాంగ్రెస్లోనే వెళ్తున్నాం, చాలామంది జైనింగ్ అయిపోతున్నారు కాంగ్రెస్లో. ప్రజా బాగా నచ్చింది అందరు ప్రజలకు. ఫ్యూచర్లో ఇప్పుడు ఎంపీ ఎలక్షన్లలో టీఆర్ఎస్కు రావు సీట్లు, కొన్ని పోతాయి.
ఓకే, కాంగ్రెస్కి వచ్చే అవకాశం ఎక్కువ ఉందంటారు.
కాంగ్రెస్ రావు, BJP కి వస్తాయి కొన్ని, కాంగ్రెస్కి వస్తాయి కొన్ని, టీఆర్ఎస్కి వస్తుండొచ్చు అక్కడక్కడ. రంజిత్ అనేది గెలుస్తుండొచ్చు ఏరియా నుంచి.
ఇక్కడ నుంచి రంజిత్ గారు. సో మీ ప్లానింగ్స్ ఏంటి? ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పాటు చేసింది, ఫర్దర్గా పొలిటికల్గా మీ ప్లానింగ్స్ ఏంటి?
పొలిటికల్గా ప్రజలకు హెల్ప్ చేయడమే, పొలిటికల్గా దిగడమే హెల్ప్ చేయనికనే బాబు. ఎందుకంటే ఇప్పుడు మనకు గవర్నమెంట్ ఉన్న పార్టీలో పోతే మనం 10 మందికి హెల్ప్ ఎక్కువ చేయొచ్చు ప్రజలకు. గవర్నమెంట్ లేని పార్టీలో ఉన్నాం మనకు ఏం చేయలేం మనం. మన ఫండ్ అంటే ఇక్కడ అంటే రిలీజ్ చేయించుకోవచ్చు, ఏదైనా పనులు చేయించు. ఏ మనిషి అయినా పనులు చేయించనికైనా లీడరు. పార్టీలు అనేది పనులు చేయనికైనా ఎవరైనా.
గౌడ అంటే గౌడ సంఘానికి సంబంధించి మీరు కొన్ని ఫార్మింగ్ చేయడం కావచ్చు, మీ నాయకులందరినీ కలిసి, ఎందుకంటే దామాషా ప్రకారం వాటా ఉండాలి అనేది మీ వాయిస్ బలంగా వినిపిస్తున్నారు. సో దాని గురించి మీ
బీసీలకు న్యాయంగా ఎప్పుడైనా సీఎం కావాలి. 80% బీసీలు ఉన్నారు. మేము అదే ఫైట్, మేము పార్టీ పెట్టినాం, దానివల్లనే కారణం. అది బీసీల పార్టీ, బీసీలకు స్థానాలు ఇవ్వాలి, ఎక్కువ ఎమ్మెల్యే సీట్లు ఇవ్వాలి, ఎంపీ సీట్లు ఇవ్వాలి, సీఎం పదవి కావాలి బీసీలకు, నాయకులకు. ఎవరైనా ఇప్పటివరకు సీఎం బీసీ నాయకుడు కాలేడు.
ఆయన మాటనే అధికారంలో కూడా రావడం జరిగింది. కేసీఆర్ గారు ఖచ్చితంగా బీసీ వ్యక్తిని ముఖ్యమంత్రి చేస్తా అన్నారు, ఎస్సీకి ఇస్తా అన్నారు.
అవును, ఇస్తాను అన్నాడు, ఎస్సీకి ఇస్తాను అన్నాడు. కానీ ఇప్పుడు బీసీలకు కావాలని మేము ఫైట్ చేస్తున్నాం.
ఓకే.
బీసీలకు వస్తే ఏంటంటే ఇప్పటివరకు రాలేదు. ఇన్ని వందేళ్ళ చరిత్రలలో ఇప్పటివరకు బీసీల సీఎమే కాలేడు ఇప్పటివరకు.
సో ఆ దిశగా మీరు ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం ఆ దిశగా మీకు ఏమన్నా కోఆపరేట్ చేస్తుంది అనుకుంటున్నారా?
కాంగ్రెస్ ప్రభుత్వము ఫైట్ చేస్తాం, ఎట్లయినా ఏ పార్టీలో జాయిన్ అయినా బీసీల గురించి ఫైట్ చేయవలసిందే. ఇన్ని సీట్లు కావాలి, ఎమ్మెల్యే సీట్లు. ఫ్యూచర్లో ఎప్పుడైనా బీసీ నాయకుడు కాదా కాంగ్రెస్లో ఎవరినైనా చేయగలుగుతారు. అట్లా ఎవరైనా కాంగ్రెస్లో ఎట్లుంటా అంటే అందరికీ సపోర్ట్ ఉన్నట్టు ఉంటుంది, ఎవరినైనా సీఎం చేయగలుగుతారు, వాళ్ళ చేయలే పని. ఒక్క నాయకుడు అని ఉండరు, అందరు నాయకులు కాంగ్రెస్లో అట్లుంటుంది.
ఓకే. యా, ఓకే. ఇక మీరు ఈ జనరల్గా ఎవరైనా కూడా వాళ్ళకున్న ఆస్తులు కావచ్చు, బంగారం కావచ్చు, సీక్రెట్గా అంటే ఓపెన్గా పెట్టుకోవడానికి చాలామంది ఇష్టపడరు. కానీ మీరేంటంటే ఇంత ఓపెన్గా బంగారం ధరించి దీని మీద మీరు చాలా వైరల్ అవుతున్నారు. సో ఎందుకు మీకు ఇష్టమా ఇది, లేకపోతే ఏంటిది?
వైరల్ కాదు, తెలంగాణలో చిన్న పని చేస్తారు. ఇంకా మన దగ్గర మనకు తక్కువ ఉంది కానీ బాంబేలో చాలా విపరీతంగా చేస్తారు గోల్డ్. తెలంగాణలో చాలామంది 100-200 మంది చేస్తారు. ఏంటంటే సోషల్ మీడియాలో నేను కొద్దిగా ఫేమస్ అంతే, చాలామంది వేసిరు.
మిమ్మల్ని చూశాక చాలామంది ఇప్పుడు స్టార్ట్ చేశారు. కానీ నా డౌట్ ఏంటంటే మీరు ఇట్లా ఇంత ఓపెన్గా అన్నీ చూపిస్తుంటే ఎప్పుడైనా మీకు ఇన్కమ్ ట్యాక్స్ నుంచి కానీ వాళ్ళు అలాంటి భయం ఏం లేదా?
అదే
ఓపెన్ మీరు ఇల్లు చూపించేస్తున్నారు, బంగారం చూపించేస్తున్నారు.
అట్లా అదే అన్నీ కడతాం కదా మనం, క్లియర్గా ఉంటుంది అంతా, ఏం ప్రాబ్లం ఏమి ఉండదు. దాన్ని అన్నీ కడతాం, అన్నీ క్లియర్ ఉంటాయి.
ఓకే, ఇన్కమ్ ట్యాక్స్ అంటే ఓకే అన్నీ కడుతున్నారు, కానీ
రిసిప్ట్ల కాడికి అన్నీ ఉంటాయి.
అన్నీ ఉంటాయి.
ఎంత మనం ఒకటేసారి ఇచ్చేది లేదు కదా కొద్దిగా.
ఓకే, అట్లాగే ఈ దొంగలు ఉంటారు, ఇంత బాగా చూపిస్తున్నారు, ఎప్పుడన్నా మంచి ప్లాన్ వేసాడు అనుకోండి, ఎందుకంటే మీ దగ్గర ఎంత బంగారం ఉందో చూపిస్తున్నారు, ఈ మధ్య హోమ్ టూర్స్ అని చెప్పేసి మీ ఇల్లు అడ్రస్ మొత్తం చూపిస్తున్నారు, ఆ భయం ఏం లేదా దొంగలు వచ్చి దొంగతనం చేస్తారని?
అన్నీ చూపు భయం అంటే మన పేరింటేనే చాలు భయం, దొంగలకు భయం ఉంటుంది.
సరే, ఇక్కడ
మనమే పెద్ద దొంగలం, వాళ్ళు వచ్చి మనం దొంగతనం చేస్తారా? మా ఖాళీ హైదరాబాద్లో పేరింటేనే భయం అనిపిస్తుంది, సగం చచ్చిపోతుంది పని.
అంటే అట్లా కాదు సార్,
వేరే వాళ్ళు లీగా మంచిగా ఉన్న వాళ్ళ దగ్గరకంటే చేస్తారు వాళ్ళు, అన్నీ ఇన్ఫర్మేషన్ అమ్మాయిలు చంపేస్తారు అంటారు.
అదే అంటే సరే మీ లోకల్ అంటే ఇక్కడ వాళ్ళకి మీ గురించి తెలుసు అనుకుందాం,
అట్లా భయం ఉంటుంది. మనమే పెద్ద అది, ఇంకా వాళ్ళు వచ్చి మన దగ్గర చేయాలంటే కష్టం.
కాదు ఏ ఏ ఏ ఉత్తరప్రదేశ్ బీహార్ నుంచో ఇతర రాష్ట్రాల నుంచి వచ్చారనుకో, అంతర్రాష్ట్ర దొంగలు.
అన్ని రాష్ట్రాలు గుర్తుపడతారు. బీహార్లో చాలామంది ఉన్నారు కదా, ఏ రాష్ట్రాలన్నా పోనీ పేరు ఉంది నాది. బీహార్లో నన్ను చాలా welcome చేస్తారు అక్కడికి వెళ్ళి. ఇంకా మనం పోయినా కదా, నేను చాలా పూలతో welcome చేసారు బాగా.
ఓకే.